సింపుల్గా ఆనియన్ పకోడీ ఎలా చేయాలో చూద్దాము. మీకు కావాల్సిన క్వాంటిటీలో ఆనియన్స్ని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత వాటిని సపరేట్ చేసుకోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా. నెక్స్ట్ శనగపిండిని వేసుకోవాలి, అంటే బేసన్ పిండి. నెక్స్ట్ దాంట్లో ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ఉప్పు వేసుకున్నాము. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. 2 to 3 spoons of వామ్ వేసుకుంటున్నాను. వామ ఎందుకంటే డైజెషన్ మంచిగా అవ్వడానికి. ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. ఒక 2 రెమ్మల కరివేపాకుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ని మొత్తాన్ని ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. అప్పుడు ఏంటంటే పిండికి ఎంత ఆనియన్స్ పడతాయి అనేది కరెక్ట్గా తెలిసిద్ది. ఆనియన్స్లో ఉండే వాటర్ కంటెంట్తోనే పిండి మొత్తం మంచిగా మంచి కన్సిస్టెన్సీలోకి వస్తుంది. నెక్స్ట్ ఆయిల్ని హీట్ చేసుకొని పిండి మొత్తం మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఒకవేళ ఆనియన్స్లో వాటర్ తక్కువ అయి ఉంటే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, మన టేస్టీ యమ్మీ పకోడీస్ అయితే రెడీ అయిపోతాయి, ఆనియన్ పకోడీస్. ఇవి వర్షం పడ్డప్పుడైనా కూల్ కూల్ వెదర్ ఉన్నప్పుడైనా తింటే సూపర్గా ఉంటుంది. వీటిని ఎంతసేపు ఫ్రై చేసుకోవాలని కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, ఒక 5 to 7 minutes fry చేసుకోండి. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. ఎక్కువ కలర్ ఏం అవసరం లేదు, లైట్ ఎల్లో కలర్ వచ్చినప్పుడు తీసేయండి. ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత ఇంకొంచెం కలర్ అనేది వస్తుంది. ఇంకా మన పకోడీ అయితే రెడీ అయిపోయాయి. రెడీ అయిపోయిన తర్వాత ఇలా ప్లేట్లో వేసుకొని కొంచెం టొమాటో కెచప్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా బయట వెదర్ అయితే బాగుందని చెప్పి బయట చిన్న గార్డెన్ ఉంటే అక్కడ కూర్చొని తిన్నాము.